ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పదోన్నతులు కల్పించాలని మోడల్ టీచర్లు అయితే ప్రభుత్వానికి రిక్వెస్ట్ పెట్టడం అయితే జరిగిందనమాట. రాష్ట్రంలో 194 మోడల్ స్కూల్స్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు 317 జీవో వర్తింపచేయాలని, కొత్త జిల్లాల వారీగా కేటాయించి పదోన్నతులు అయితే కల్పించాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహను Telangana model schools teachers association కోరింది.
బాబులు తీస్తారు.
ఇక మీరు చూసుకున్నట్లయితే సంఘం క్యాలెండర్ను ఆయనైతే ఇక్కడ ప్రారంభించారనమాట.
అబ్బా.
ముఖ్యంగా ఈ సందర్భంగా 010 పద్ధతి ద్వారా జీతాలు ఇవ్వాలని, ఆరోగ్య కార్డులు మంజూరు చేయాలని, కారుణ్య నియామకాలు చేపట్టాలని సంఘం రాష్ట్ర అధ్యక్షుడు భూతం యాకమల్లు, సహాధ్యక్షుడు ధనుంజయ్ నకిరేకల్, ఎమ్మెల్యేలు మిగిలిన వారందరూ కూడా కోరడం అయితే జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఉద్యోగులకు న్యాయం చేయాలని వీరైతే కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.
వేదాంశమానం.